అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చోడవరం మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ ధర్మశ్రీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు
అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లా పార్లమెంట్ పరిశీలకులుగా నూతనంగా నియమించబడిన కరణం ధర్మశ్రీ ఈరోజు కసింకోట మండలంలో సరోజినీ గార్డెన్ వద్ద బాధ్యతలు స్వీకరణ కార్యక్రమంనకు హాజరు. ఈ కార్యక్రమంనకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు, బూడి ముత్యాల నాయుడు, గుడివాడ అమర్నాథ్ మరియు అనకాపల్లి జిల్లా అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు, ముఖ్య నాయకులు హాజరయ్యారు. ముందుగా మాజీ మంత్రులు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి నివాళులు.
ఇక్కడే మన పాయకరావుపేట నుంచి హోంమంత్రి అయిన అనిత కార్యకర్తలందరూ కూడా తెల్లవారితే రోడ్డు మీద ఎక్కి జెండాలు పట్టుకుని కార్యక్రమం జయప్రదం చేసిన మీ కార్యకర్తలందరికీ, అలాగే వేదిక పైన నాయకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి చేయాలని మీరు అందరూ కూడా పట్టుబట్టాలని, గట్టిగా పనిచేయాలి. ఇక్కడ నుంచి మనం పోరాటాలు గట్టిగా చేస్తాం. ఇంతవరకు వాళ్ళు ఏం చేశారో వాళ్ళు చేసిన తప్పులని మనం చూసాం. ఇక్కడ నుంచి మనం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఫీజు రీయింబర్స్మెంట్ ఐదో తారీఖున మనం చేస్తాం. మరి రైతుల కోసం చేస్తాం.